ఈరోజు పాప బర్త్డే కదా, అందరికీ తెలుసు. కానీ ప్రతి సంవత్సరం పాప బర్త్డేకి మా నాన్న ఫస్ట్ ఫోన్ చేస్తాడనమాట. పాప బర్త్డేనే కాదు, నా బర్త్డే, అక్క బర్త్డే, మా పెళ్ళి రోజులు, పిల్లల పుట్టినరోజులు ఎవరికైనా సరే నాకు గుర్తుండకపోతే, నేను మర్చిపోతే నాకు ఫస్ట్ ఫోన్ చేసి ఈరోజు పలానా వాళ్ళది పెళ్లి రోజమ్మా, పలానా వాళ్ళది పుట్టినరోజమ్మా, నువ్వు ఫోన్ చేసి చెప్పు, ఎట్ట బతుకుతావో ఏమో, నీకు గుర్తుండదు, ఎట్లా చేస్తావో ఏమో నేను చచ్చే అని అంటా ఉన్నాడు అనమాట మా నాయన. నిజంగా ప్ర అసలు ఈరోజు నిజంగా నాకు బర్త్డే చేయాలని లేదనమాట. ఎందుకంటే రేపటికి ట్వంటీ ఫోర్త్కి డాడీ చనిపోయి వన్ మంత్ అవుతుంది. మనకెంత బాధ ఉన్నా మన బాధ పిల్లలు పడాలంటే పడలేరు కదా. నాకు నాయన, ఐమికి తాత, ఎట్లయితుంది? నా బాధ నాది, ఐమి సంతోషం ఐమిది. కానీ వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా ఈరోజు నేను అమ్మ దగ్గరికి కూడా పోకుండా అందుకే అనమాట ఈ డే ఉండింది, తన బర్త్డే కాబట్టి. లేదంటే నేను ఖచ్చితంగా అమ్మ దగ్గరికి అయితే వెళ్ళేదాన్ని. నిన్ను చాలా మిస్ అవుతున్నాను.